కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇల్లంతకుంట మండలంలో ఈ రోజు దేవస్థానంలో విహెచ్పి ఆధ్వర్యంలో అపర అయోధ్య ఇల్లంతకుంట రామాలయంలో జరిగిన బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎల్ఈడి ద్వారా తక్షణ ప్రసారం రామభక్తులందరూ వీక్షించి రామకృపకు పాత్రులయ్యారు. దీనికి ముఖ్య అతిథులుగా యూఎఫ్ అధినేత ఉదయానంద్ రెడ్డి, విహెచ్పి అధ్యక్షులు గుండా వరప్రసాద్, ఉపాధ్యక్షులు కూన మల్లేష్ సహా అధ్యక్షులు అరకల సర్వీస్ జిల్లా కార్యవర్గ సభ్యులు గుండా తిరుపతయ్య, ఇల్లంతకుంట గ్రామ సర్పంచ్ కంకణాల సురేందర్ రెడ్డి, దేవాలయ జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్, ఇల్లంతకుంట మాజీ సర్పంచ్ కుమార్, అర్చకులు వంశీధర్, ఆచార్యులు, భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బల హనుమానికి, జై శ్రీరామ్, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. Hello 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 hello.
బంధువులందరికీ అయోధ్యలో 500 సంవత్సరాల తర్వాత బాలరాముడి ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరిగినందుకు దాన్ని ఉద్దేశించి జమ్మికుంట కండ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎల్ఈడి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో చూసాం. మనం అందరం ఆ ఉద్దేశాన్ని అనుభవించాం. తర్వాత సాయంకాలం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అక్కడికి 1990-92 సంవత్సరంలో వెళ్ళిన కరసేవకులకి మనం సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ దాంట్లో కూడా పాల్గొని సాయంత్రం ఇంట్లో 5 దీపాలు, 500 సంవత్సరాల తర్వాత మళ్ళా శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఇంట్లో 5 దీపాలు, తక్కువలో తక్కువ 5 దీపాలు పెట్టేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకొని రాముడి కృపకు పాత్రలమవుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో శ్రీ రామచంద్రమూర్తి విగ్రహ పునర్ప్రతిష్టాపన కార్యక్రమం 5 సంవత్సరాల క్రితమే ఏతుందో మతోన్మాదులు రామాలయాన్ని కూల్చివేయడం జరిగింది. కరసేవకులు ఏతుందో మళ్ళీ రామాలయం నిర్మాణం చేయాలని భారతదేశం మొత్తం అయోధ్యకు బయలుదేరి అక్కడ ఉన్నటువంటి వేరే మసీదును కూలగొట్టి మళ్ళీ ఇప్పుడు మన పునర్నిర్మాణం చేసుకోవడం ఈరోజు భారతదేశం మొత్తంలో ఒక పండుగ తీరుగా శ్రీరామచంద్రుని యొక్క పండుగ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మన ఇల్లంతకుంట గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి పుట్టిన దేవుడు అంటారు. ఇక్కడ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరియు అలాగే ఆలయ కమిటీ, ఆలయ ఉద్యోగులు, అర్చకులు, గ్రామ ప్రజల యొక్క అందరి భక్తులతోటి ఈరోజు ఇక్కడ కూడా మనం అయోధ్యలో జరిపినట్లే ఇక్కడ కూడా మనం జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇక్కడికి రావటం, ఈ యొక్క రాముని యొక్క పండుగ అందరం చేసుకోవటానికి చాలా సంతోషంగా ఉన్నది. రామనామ సంకీర్తన ప్రతి ఒక్కరి నోట ఈరోజు వినిపించడం జరిగింది. సాయంకాలం దాకా ఈ యొక్క రామనామ సంకీర్తన అవుతుంది. ఆ తర్వాత ఏతుందో సాయంకాలము అందరి ఇళ్లలో దీపాలు వెలిగించుకోవటము, స్వామివారి యొక్క అక్షింతలు మీకు అందించినవి మీరు మీ ఇంటిల్లి పాది చల్లుకోవటము, ఇంకొన్ని మిగిలిన ఏతుందో మీ పంట చేనులలో, మీ వ్యవసాయ బావులలో కూడా చల్లాలని, ఈ విధంగా రాముని యొక్క కార్యక్రమం మనందరం చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. హిందూ బంధువుల అందరికీ దేశవ్యాప్తంగా ఉన్న 140 కోట్ల మంది ప్రజలకు ఈరోజు ఎంతో సంతోషకరమైన విషయం. 500 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న అయోధ్యలో స్వామివారు రాముల వారు వారి స్వస్థలమైనటువంటి వారి గ్రామంలో, వారి ఊరిలో ఈరోజు వారికి దివ్యమైన భవ్యమైన రామ మందిరం నిర్మాణం చేసి బాలరాముణ్ణి కొలువు తీర్చిన రోజు ఈరోజు. ఈరోజు చాలా సంతోషమైన విషయం. ఈ తరంలో నిజంగా ఈ 140 కోట్ల మంది ప్రజలకు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం దొరికింది. వీళ్ళందరూ కూడా నిజంగా చాలా ధన్యులు. నిజంగా ఎప్పుడైతే అద్వానీ గారు రథయాత్ర మొదలుపెట్టిండ్రో అప్పటి నుండి ఈ దేశ ప్రజలలో అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కావాలని చెప్పి సంకల్పం బలంగా ఉన్నది హిందూ బంధువులందరికీ కూడా. అది ఈరోజు మన నరేంద్ర మోడీ గారు, విహెచ్పి మరియు అక్కడ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కల సాకారం చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ తరం ప్రజలకు నిజంగా రథయాత్రలో, శిలా విన్యాసలో, లేదా నిధి సేకరణలో మరియు ఈరోజు పునర్ప్రతిష్టలో పాల్గొనే అవకాశం కలిగింది. నిజంగా ఈ తరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ స్వామివారు నిజంగా వారి యొక్క దీవెనలు వారు ఉన్నప్పటికీ ఈ తరం వారు ఈ యొక్క దివ్యమైన భవ్యమైన రామ మందిరం అయోధ్యలో నిర్మాణంలో మరియు ఆ యొక్క ప్రతిష్టలో వారు వీక్షించడానికి, వారి కృపకు పాత్రలు కావడానికి అవకాశం దొరికింది. నిజంగా ఈ యొక్క 140 కోట్ల మంది భారతీయులకు అందరికి కూడా ఈ సందర్భంగా ఆ ప్రతిష్ట సందర్భంగా అక్కడ కార్యక్రమం జరిపి ఆ యొక్క వీక్షించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.